పుట్టుమచ్చలకు సంబంధించినటువంటి వీడియోలలో 28వ భాగం చూస్తున్నాము. చెవి లోపల గనక పుట్టుమచ్చ ఉంటే ఎటువంటి ఫలితములు ఉంటాయి అనే విషయము తెలుసుకుంటున్నాము. పుట్టుమచ్చ చెవులలో ఉంటే ధనవంతుడిగానే మనం పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. మనిషి తర్వాత సుఖదుఖాలు అనేవి సర్వసాధారణము. అటువంటివి వీరి జీవితంలో ఉన్నప్పటికీ కూడా చక్కగా డబ్బు పరంగా ఎటువంటి లోటు రాదు. పేరు ప్రఖ్యాతులు కూడా చక్కగా సంపాదించుకుంటాడు. అలంకరణ అంటే మోజు ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ మచ్చ చెవి రంధ్రము దగ్గరగా ఉంటే తాము సంపాదించే ధనము ఖర్చు చేస్తూ ఉంటారు. ఎన్ని సుఖాలున్నా కూడా సంతృప్తి లేనటువంటి జీవితము కలిగి ఉంటుంది. ఇదే మచ్చ ఎడమ చెవి మీద గనక ఉంటే అప్పుల బాధ ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్ నిలయము, నెహ్రూ నగర్, నందిగామ, ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్. నా పేరు durgamalleswararao Siddanthi. మా యొక్క మొబైల్ నంబర్ 9494962192. జాతక పరిశీలన కొరకు ఈ నంబర్ని సంప్రదించవచ్చు.